చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని భవానీ నగర్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం ఆవరణలో భవానీ యూత్ వ్యవస్థాపక అధ్యక్షుడు వరగంటి రాజేందర్ గౌడ్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ చింతల దామోదర్ రెడ్డిని పూలమాల, శాల్వలతో ఘనంగా సన్మానించి సత్కరించారు.
చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని భవానీ నగర్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం ఆవరణలో భవానీ యూత్ వ్యవస్థాపక అధ్యక్షుడు వరగంటి రాజేందర్ గౌడ్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ సింగిల్ విండో చైర్మన్ చింతల దామోదర్ రెడ్డిని పూలమాల, శాలువాలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. అదేవిధంగా భారీ బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా భవానీ యూత్ అధ్యక్షుడు వరగంటి మహేందర్ గౌడ్ మాట్లాడుతూ, రైతు బాంధవుడు దామోదరన్న నిజాయితీకి మారుపేరు నిరూపితమైంది అని అన్నారు. కోఆపరేటివ్ ట్రిబ్యునల్ కోర్టు తీర్పుతో చైర్మన్గా ఎన్నికైన చింతల దామోదర్ రెడ్డికి భవానీ యూత్ తరఫున అభినందనలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్, మాజీ దేవాలయ అధ్యక్షులు దేవరపల్లి గోవర్ధన్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ ఉడుగు మల్లేశం గౌడ్, కన్వీనర్ బొబ్బిల్ల సుభాష్ కుమార్, అడ్వకేట్ చెరుకు శివగౌడ్, చింతల తిరుమల రెడ్డి, ఉడుగు రమేష్ గౌడ్ యాదవ్, కాకుల శ్రీశైలం గౌడ్, మార్గం శివ యాదవ్, కొండ రాజు గౌడ్, వరగంటి అశోక్ గౌడ్, మామిడి శివగౌడ్, వరగంటి అమరేందర్ గౌడ్, ఆవిరేని ప్రభాస్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పెట్టు పెట్టు.